హాయ్ అండి, welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు గోధుమ పిండితో చాలా టేస్టీగా ఉండే చల్ల పునుగుల్ని చేసి చూపిస్తున్నాను. ఈ చల్ల పునుగులు ప్రిపేర్ చేసుకోవడానికి పది నుంచి పదిహేను నిమిషాల టైం ఉంటే సరిపోతుందండి. చాలా ఈజీగా అప్పటికప్పుడే చేసుకునే బ్రేక్ఫాస్ట్ మరియు స్నాక్స్ లా చెప్పుకోవచ్చండి. వీటిని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్పు పుల్లటి పెరుగు వేసుకున్నాను. హాఫ్ కప్పు నీళ్లు కూడా వేస్తున్నాను. పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ లో సగం బేకింగ్ సోడా వేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా విస్కర్ సాయంతో కానీ స్పూన్ సాయంతో కానీ బాగా కలిపేసుకోవచ్చు, లేకుంటే చేతితో కూడా కలుపుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. గోధుమ పిండి వేసిన తర్వాత చేతితో అయినా కలుపుకోవచ్చు, లేకుంటే విస్కర్ సాయంతో అయినా కలిపేసుకోవచ్చు అండి. బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవచ్చు. విస్కర్ సాయంతో కలిపేటప్పుడు మరి గట్టిగా ఉంటుంది కదా, కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. కాబట్టి చేతితో కలిపేసుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. నేనైతే కొద్ది కొద్దిగా మళ్ళీ నీళ్లు యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకున్నాను. ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పది నిమిషాల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి రెడీ చేసుకోవచ్చు. పది నిమిషాల తర్వాత పిండి అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేస్తున్నాను. ఇలా నలిపి వేసామంటే విడిగా వచ్చేస్తాయి. సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇందులోనే వేస్తున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టు కలిపేస్తున్నాను. మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకోవచ్చు, అలానే మరీ పల్చగా ఉంటే కొద్దిగా పిండి యాడ్ చేసుకోవాలంటే ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకుంటూ ఉన్నాను. ఆయిల్ అనేది బాగా వేడి ఉండాలి. పిండి వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసేసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా ఆయిల్లో ఇలా వదిలేస్తే సరిపోతుంది. వేసిన వెంటనే ఇలా పైకి బాగా పొంగుతూ వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా పైకి పొంగుతూ వచ్చేస్తున్నాయో. చాలా తక్కువ టైంలోనే ఈ చల్ల పునుగుల్ని గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కడన్నా అంటుకున్నట్లు ఉన్నా ఏమీ పర్వాలేదండి. ఇలాగే కలుపుతూ ఉన్నామంటే వాటంతట అవే విడివిడిగా వచ్చేస్తాయి. ఎక్కడే గానీ అంటుకోవు ఎక్కువగా ఇవి. స్టవ్ ని మీడియం టు హై ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవి మంచి కలరు అలాగే పైన కొద్దిగా క్రిస్పీగా వచ్చినట్టు తెలుస్తాయండి. అప్పటి వరకు ఇలాగే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత ఈ పునుగుల్ని ఒక పేపర్ నాప్కిన్ లో వేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఆ పేపర్ నాప్కిన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. మిగతా అన్ని పునుగుల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి చేసిన వెంటనే పైనుంచి క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
ఇందులోకి టమాటో చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ లేకుంటే ఉల్లిపాయ కారం కానీ చాలా బాగుంటాయండి. నేనైతే పల్లీల చట్నీతో సర్వ్ చేస్తున్నాను. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ రోజు చాలా సింపుల్ గా పైనుంచి క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా సాఫ్ట్ గా ఉండి ఒక స్నాక్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. వీటిని స్నాక్స్ లానే కాదు బ్రేక్ఫాస్ట్ కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మన దగ్గర దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఉంటే సరిపోతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పుతో రెండు కప్పుల దోశ పిండి కానీ ఇంకా ఇడ్లీ పిండి కానీ ఏది ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ దోశ పిండి వేసుకున్నాను. ఈ కప్పు సైజ్ వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ కప్పు అండి. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పుతో తీసుకోవచ్చు. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా తీసుకొని అలాగే వేసుకోకుండా కొద్దిగా తుంచి వేస్తే సరిపోతుంది. పెద్ద పెద్ద ఆకులుగా ఉంటే ఇలా తుంచి వేసుకోవాలి. చిన్న చిన్న ఆకులు అయితే అలాగే వేసుకోవచ్చు. అలాగే ఒక గుప్పెడు వరకు కొత్తిమీర కూడా సన్నగా తరిగి అది కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక చిటికెడు వంట సోడా, బేకింగ్ సోడా అంటారు కదా, అది కూడా వేసుకున్నాను. వంట సోడా ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే ఆయిల్ ని ఎక్కువగా పీల్చేస్తాయి. పిండి కూడా మనకి ఇక్కడ గట్టిగా ఉండాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, పునుగులు చేసే విధంగా ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేడైందా లేదని కొంచెం పిండి వేసాను. వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని చిన్న చిన్న పునుగుల్లాగా వేసేస్తే సరిపోతుంది. ఈ పునుగులు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. పైనుంచి క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. చూసారు కదా, ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటిని ఫ్రీగా తిరిగేటట్టు వేసుకోవాలి. మరి ఎక్కువగా ఇరుకిరుగ్గా వేసుకున్నామంటే ఒకదానికొకటి అంటుకుని పోతూ ఉంటాయి. ఒకవేళ అంటుకున్నా సరే పర్లేదండి. వెంటనే గరిటెతో కలపకూడదు. కొద్దిగా గట్టిపడిన తర్వాతే వీడియోలో చూపిస్తున్నట్లుగా గరిటె సాయంతో అన్ని వైపులా తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా వచ్చిన తర్వాత వాటంతట అవే విడిపోతూ ఉంటాయి. లేకుంటే పక్కకు తీసేసిన తర్వాత చేతితో తీసేసినా సరిపోతుంది. ఈ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని వీటిని ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. మిగతా అన్ని పునుగుల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ గా పైనుంచి క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా ఉండి పునుగుల్ని చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఉంటే ఇలా చేసుకోవచ్చు. ఇందులోకి ఉల్లిపాయ కారంతో సర్వ్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రోజు పొడి పిండితో చాలా టేస్టీగా కరకరలాడే పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తున్నాను. చూసారు కదా ఎంత కరకరలాడుతూ వచ్చేసాయో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేసి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ క్రిస్పీ క్రిస్పీ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని హాఫ్ కప్పు అటుకులు వేసుకున్నాను. ఇవి మందపాటి అటుకులే. ఇందులో డస్ట్ ఏమైనా ఉంటుంది కాబట్టి రెండు సార్లు నీళ్లు వేసి కడిగేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళను వంపేసుకున్నాను. వంపేసిన తర్వాత ఇలా ఉంటాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పొడి బియ్య పిండి వేస్తున్నాను. అలాగే హాఫ్ కప్పు పెరుగు కూడా వేస్తున్నాను. ఇదే కప్పులోనే హాఫ్ కంటే కొంచెం ఎక్కువగా నీళ్లు వేస్తున్నాను. మరి ఎక్కువ నీళ్లు వేసుకోకూడదు. హాఫ్ కప్పు కంటే ఒక టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా ఉంటాయి అంతే నీళ్లు. రుచికి సరిపడా సాల్ట్ వేసాను. నేనైతే ఇక్కడ పావు టీ స్పూన్ వరకు వేసాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఎక్కువ నీళ్లు వేసుకుంటే మరీ పలచబడిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్లు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఐదు నుంచి పది నిమిషాలు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఈ లోపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్ని కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవచ్చు. నేనైతే పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. పది నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను. చూసారు కదా, కొద్దిగా గట్టి పడింది కదా. ఇలా ఉంటే సరిపోతుంది. ఇకేమి మనము నీళ్లు వేసుకోకూడదు. స్పూన్ సాయంతో ఇలా బాగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసుకుంటున్నట్టు కలుపుకోవాలి. చేత్తోనైనా కలుపుకోవచ్చు. నేనైతే స్పూన్ తో ఇలా అంటున్నాను. ఎక్కువసేపు అవసరం ఉండదండి, ఎందుకంటే అటుకులు బాగా నానిపోయి మెత్తగా ఉండిపోతాయి. మళ్ళీ మిక్సీ జార్కి వేసి గ్రైండ్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని ఇలా చేత్తో నలిపి వేస్తున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని కూడా వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఒక చిటికెడు వంట సోడా వేస్తున్నాను, ఎక్కువ వేసుకోకూడదు, ఆయిల్ పీల్చేస్తాయి. ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను, తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఒక చుక్క నీళ్లు కూడా వేసుకోకూడదు. మనకు కన్సిస్టెన్సీ అనేది పునుగులకి ఇలా ఉంటే సరిపోతుంది. మరి ఎక్కువ పలచగా ఉంటే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత పిండిని మధ్య మధ్యలో తీసుకోకుండా ఒక సైడ్ నుంచి కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఈ పిండి కలిపేలోపు స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకుని వేడి చేసుకుంటూ ఉన్నామంటే రెండు పనులు ఒకేసారి అయిపోతాయి, టైం అనేది సేవ్ అవుతుంది. చూసారు కదా, ఒక సైడ్ నుంచి ఇలా తీసుకోవాలి.
ఇలా మిడిల్ నుంచి కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక సైడ్ నుంచి తీసుకొని చిన్న చిన్న పిండి ముద్దలను తీసి కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా బాగా వేడైపోయి ఉంటుందండి. ఆయిల్ ని ఒకసారి చెక్ చేస్తున్నాను. కొంచెం పిండి వేస్తే వేసిన వెంటనే పైకి రావాలి. ఆయిల్ అనేది ఇంత వేడై ఉండాలి. ఇప్పుడు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని పిండిని ఒక సైడ్ నుంచి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. వీడియోలో చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయ్యారంటే చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తాయి. ఈ పునుగులు అనేటివి ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటిని వేసుకోవాలి. మరి ఇరుకిరుగ్గా వేసుకోకూడదు, ఒకదానికొకటి అంటుకుని పోతూ ఉంటాయి. కాబట్టి ఒక సైడ్ గా మనము ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఫ్రీగా తిరిగేటట్టు. ఆయిల్లో ఎన్నైతే పడితే అన్నిటిని మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసినప్పుడు చాలా బాగా నొరగలు వస్తూ ఉంటాయండి. చేతికి వేడి తగులుతుంది, జాగ్రత్తగా చేతి మీద ఊదుకుంటూ వేసుకోండి. చాలా మందికి తెలిసే ఉంటుంది, కాకుంటే కొత్తగా చేసే వాళ్ళు కూడా వీడియో చూస్తారు కదా, వాళ్ళ కోసం అన్ని కూడా వివరంగా చెప్తున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టేసుకోవాలి. వెంటనే గరిటె అనేది పెట్టకూడదు. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి గట్టిపడిన తర్వాతనే గరిటె సాయంతో అన్ని వైపులా తిప్పుకోవాలి. ఒకవేళ ఎక్కడన్నా అంటుకున్నట్లు ఉన్నా సరే పచ్చిగా ఉన్నప్పుడే కదపకూడదు. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాతనే గరిటె సాయంతో ఇలా అన్నామంటే విడివిడిగా వచ్చేస్తాయి. స్టవ్ ని ఇప్పుడు హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని మొత్తం కూడా ఈ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో నురగలు కూడా బాగా తగ్గిపోయాయి కదా, మంచి కలర్ లో వచ్చేసాయి. అలాగే గరిటెతో ఇలా కదుపుతూ ఉన్నామంటే చాలా కరకరలాడుతూ ఉన్నట్లు కూడా సౌండ్ వస్తుంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవచ్చు. ఒక పేపర్ నాప్కిన్ వేసుకున్న బౌల్లో వేసేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ నాప్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతేనండి, చాలా సింపుల్ గా ఎక్స్ట్రా క్రంచీ క్రంచీగా ఉండే పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అప్పటికప్పుడే. ఈ రోజు పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే కార్న్ఫ్లెక్స్ మిక్చర్ ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఈ విధంగా చాలా ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. చూసారు కదా, కార్న్ఫ్లేక్స్ అనేటివి ఇలాంటివి దొరుకుతాయి సూపర్ మార్కెట్స్ లో ఎక్కడైనా సరే, చిన్న చిన్న షాప్స్ లో కూడా దొరుకుతాయి. ఇవైతే ఒక కప్పు వరకు తీయేసుకొని కాగుతున్న ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఒకటి వేసి చెక్ చేస్తున్నాను. ఇలా బాగా వడియాలు వచ్చినట్టు వచ్చేస్తాయండి ఇవి. వడియాలు మనము ఆయిల్లో వేసినప్పుడు ఎలా అయితే ప్లఫీగా వస్తాయో అలా వచ్చేస్తాయి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఎంత బాగా ఆయిల్లో వేసిన వెంటనే ఇలా ప్లఫీగా వచ్చేస్తాయి. ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా తీసేసుకొని వేరొక బౌల్లో వేసేసుకోవాలి. ఎక్కువ టైం ఏమి తీసుకోదు, మనకు వడియాలు ఎలా అయితే ఫ్రై చేసుకున్నంత టైమే పడుతుంది అంతే.
మిగతా అన్నిటినీ కూడా ఇలాగే ఫ్రై చేసుకుని బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చండి. ఇంకా జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే పల్లీలు వేసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు పుట్నాల పప్పు కూడా తీసుకున్నాను. వీటిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, పుట్నాల పప్పు ఆల్రెడీ వేయించినవే కాబట్టి. కొద్దిగా కరివేపాకు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కొద్దిగా చిదిమి వేసాను ఆయిల్లో. ఇలా కొద్దిగా ఎర్రగా వచ్చిన తర్వాత వీటిలోనే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు. నేనైతే పావు టీ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ కారపొడి కూడా వేస్తున్నాను. పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేస్తున్నాను. మీకు ఇష్టమైతే చాట్ మసాలా కూడా పావు టీ స్పూన్ వేసుకోవచ్చు. అన్నిటిని కూడా ఇలా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే కార్న్ఫ్లేక్స్ మిక్చర్ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా సింపుల్ గా మనము కార్న్ఫ్లేక్స్ మిక్చర్ ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.